గవర్నమెంటు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అనేది గవర్నమెంట్ ప్రకటించింది. గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ స్కూల్ స్కీమ్ పెట్టినప్పటి నుంచి ఆ యాజమాన్యం నడిపిస్తున్నాడు. ఏది బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అనేది మాకు తెలియకపోయినా మా ఇంటి దగ్గరికి వచ్చేసి టీచర్స్ పంపించేసి మాకు ఇట్లాంటి చదువు ఉన్నది, మీకు గవర్నమెంట్ మీ పిల్లలకు ఫ్రీ సీటు ఉన్నది, మీరు చదువుకుంటే బాగుంటుంది, మీ పిల్లల్ని ఎక్కడికో గవర్నమెంట్ స్కూల్లో పంపించేదంటే మా స్కూల్కి పంపిస్తే బాగుంటుంది అని చెప్పేసి అని చాలాసార్లు పేరెంట్స్ దగ్గరికి టీచర్స్ వచ్చి చెప్పి మా పిల్లలకు ఈ స్కీమ్ ఉన్నది, ఈ స్కీమ్ మీరు ఉపయోగించుకోండి బాగుంటుంది అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. దాంతోపాటు ninth class, eighth class, tenth class, first class ఇట్లాంటి పిల్లలందరూ నూట యాభై మూడు మంది మహేశ్వరం దగ్గర ఉన్న బిట్స్ కాలేజ్ ముందు శివాని పబ్లిక్ స్కూల్లో చదువుతున్నారు ఇప్పుడు మా పిల్లలు. కాబట్టి ప్రతి ఇయర్ వాళ్ళకి బిల్లులు వస్తూనే ఉన్నాయి, తీసుకుంటూ ఉన్నారు. పిల్లలు యథావిధిగా స్కూల్ పోతారు. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఈ నెల జూన్ పద్దెనిమిదో తారీఖు దాకా స్కూల్కు పిల్లలు వెళ్ళారు. పద్దెనిమిదో తారీఖు పేరెంట్స్ మీటింగ్ పెట్టేసి గత మూడు సంవత్సరాల నుంచి మాకు బిల్లులు రావట్లేదు, మీ పిల్లలను ముప్పై తారీఖు వరకు ఇంటి దగ్గర ఉంచండి, తర్వాత మేము తీసుకుంటామని చెప్పేసి అంటే, సార్ మరి ఎట్లా మా పిల్లల భవిష్యత్తు ఆగమైతే కదా స్టడీ అంటే, మీరు ఒక పది రోజులు ఓపిక పట్టుకోండి, మీకు యథావిధిగా తీసుకుంటామని చెప్పేసి అన్నారు. తర్వాత మేము మొన్న ఇరవై ఐదో తారీఖు నాడు ఇక్కడ collector దగ్గరికి వచ్చినాం. collector దగ్గరికి వచ్చేసి కలిసి మేడం మా బాధ అంతా చెప్పేసినాం. చెప్పేస్తే మేడం అనే కదా వాళ్ళకు పిల్లలను తీసుకోండి స్కూల్కు, మేము మీకు బిల్లులు చేసే ప్రయత్నం చేస్తామని చెప్పేసి collector గారు కూడా చెప్పారు. చెప్పిన తర్వాత ఈ సోమవారం నుంచి స్కూల్కి తీసుకోమని చెప్పారు. సరే అని మేము ఈ రోజు పిల్లలను రెడీ చేసుకుని ఎనిమిది గంటలకు స్కూల్ దగ్గరికి వెళ్ళాం. స్కూల్ యాజమాన్యం ఏమంటున్నారంటే, మీరు collector దగ్గర నుంచి మాకేమో రాసి ఇచ్చిలా, మీరు మాకు బిల్లు ఇస్తారని చెప్పిలా, మేము తీసుకోము, మా బిల్లు రావాలి అని చెప్పేసి అని తీసుకోమన్నాడు. ఆల్రెడీ మేడం చెప్పింది తీసుకోమని, మీరు తీసుకోరా సార్ అంటే మీరు మళ్ళీ collector దగ్గర పోయి అడగండి అని చెప్పేసి అని యాజమాన్యం అంటే, సరే మేమందరం పేరెంట్స్ పిల్లలు తీసుకొని స్కూల్ స్కూల్ దగ్గర నుంచే డైరెక్ట్ మళ్ళీ collector గారిని కలుద్దామని ఇక్కడికి వచ్చేసాం. ఇప్పుడు గతంలో పది సంవత్సరాల నుంచి అదే స్కూల్లో చదువుకున్నారు మా పిల్లలు. ఇప్పుడు వేరే సడన్గా వేరే స్కూల్కి మారంటే వాళ్ళు ఏమంటే వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ అయిద్దా కాదు. కాబట్టి గవర్నమెంట్ మా పైన స్పందించి మా పిల్లల్ని యథావిధిగా చదవడం చదివించడం కోసం ఇక్కడ నుంచి మా పిల్లలు అట్నే కొనసాగాలని చెప్పేసి మేము డిమాండ్ చేసే కోసం అడిగినాం. అంటే సరే మీ పిల్లలు మీరు భవిష్యత్తు మేము ఖరాబ్ చేయాలంటలేము, తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు ఆ రోజు చెప్పేశారు. మళ్ళీ ఇప్పుడు తీసుకోమంటున్నారు. కాబట్టి అదే విషయం అడుగుదామని collector గారిని అడుగుదామని వచ్చాము మేము.
కనుక మనుష్ మా అబ్బాయి ఇప్పుడు సిక్స్త్ క్లాస్ చదువుతుండు. ఇన్ని రోజులు బాగానే ఉంది స్టడీ అక్కడ, కానీ ఇప్పుడు ఏంటంటే మమ్మల్ని వద్దు అనేది ఫస్ట్ మాకు కాకుంటే సంజాయిషి చెప్పడం వేరు, కానీ డైరెక్ట్ వద్దు అని చెప్తున్నారు. ఎందుకంటే ఓన్లీ బిల్స్ కోసమేనా లేకుంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళు పిల్లలు వద్దు అని లాంగ్వేజ్ చేంజ్ అని చెప్తున్నా మాకు అర్థం కావట్లే. కానీ మా పిల్లల్ని అయితే ఇప్పుడు మొత్తానికైతే వద్దు అని చెప్తారు. మేము collector గారిని కలిసినప్పుడు మేము చెప్పింది, మేడం చెప్పింది ట్వంటీ ఫిఫ్త్ రోజు మేము వచ్చి కలవగానే మండే నుంచి స్కూల్లో పిల్లల్ని స్కూల్కి పంపించండి అమ్మా అని చెప్పింది. చెప్పగానే సరే అని మేము మేడం మాట అంగీకరించి మేము స్కూల్కు ఈ రోజు రెడీ చేసుకుని వెళ్ళడం జరిగింది. ఈరోజు వెళ్ళగానే ఏమంటారు, మాకేమైనా రాత రాతపూర్వకంగా రాసి ఇచ్చిందా మేడం, రాసిస్తే మేము అంగీకరిస్తాం, లేకుంటే మాకు వద్దు, మాకు బిల్స్ రావట్లేదు త్రీ ఇయర్స్ నుంచి అని. ఇప్పుడు ఈ మళ్ళీ ఏమని చెప్తారు, మొన్న డ్రా తీసిన రోజు కూడా టెన్ మెంబర్స్ పిల్లల్ని తీసుకున్నారు డ్రాల. ఆ లక్కీ డ్రాలో వాళ్ళకి వచ్చింది కదా, వాళ్ళ అవకాశాన్ని వాళ్ళు వినియోగించుకున్నారు. ఇప్పుడు ఏమని చెప్తారు, వన్ ఇయర్ నుంచి మళ్ళీ నెక్స్ట్ వద్దు అని చెప్తారు. ఆ హాస్టల్లో కూడా పేమెంట్ కట్టే పిల్లలకు వేరే అకామిడేషన్ ఇస్తాను, మా పిల్లలకు వేరే అకామిడేషన్ ఇస్తాను. మా కోరిక మాత్రం మా పిల్లల స్టడీ స్టడీ అనేది ఏ విధంగా డిస్టర్బ్ కాకుండా మా పిల్లల్ని కాపాడాలి, వాళ్ళ విద్యను కాపాడాలని మేము అంగీకరిస్తున్నాం.